Hello everyone, welcome to Pranavi Memories. మీరందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను నా ఫ్రెండ్ రస్మై వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి వచ్చానన్నమాట. తను కార్తీక పౌర్ణమి అని చెప్పి స్పెషల్గా సత్యనారాయణ వ్రతం పెట్టుకుంది. ఇది వచ్చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వ్రతంకి చేసిన డెకరేషన్ అన్నమాట. చాలా చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ బొమ్మలు అలా కూర్చోపెడితే చాలా మంచిగా అనిపించింది. ఇది కూడా చూసారా, మొత్తం బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అంతా చాలా బాగుండే. మెయిన్ నాకు ఆ మండపం అంటే ఇండియాలో మీకు కామన్ కదండి ఇలా మండపంలో సత్యనారాయణ వ్రతం చేయడం ఇదంతా, బట్ అమెరికాలో ఇలా మండపాలు దొరకవు కదా. సో అది నాకు చాలా చాలా బాగా అనిపించింది. తను హ్యాండీమెన్తో మండపం చేయించుకొని దాన్ని మళ్ళీ మంచిగా ఎల్లో కలర్ పెయింట్ వేసి దానికి బొట్లు పెట్టి డిజైన్ వేసేసరికి అదొక కళ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. సత్యనారాయణ వ్రతం అనేది మండపంలో చేస్తేనే మనకు అదొక సంతోషం.
నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రధ.
ఇవాళైతే వ్రతంలో పార్టిసిపేట్ చేసినందుకు మేమందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. కార్తీక పౌర్ణమి రోజు వ్రతం చేయించుకొని అందులో మమ్మల్ని అందరినీ పిలిచినందుకు thank you so much Rasmai. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నువ్వు మమ్మల్ని అందరినీ ఇంక్లూడ్ చేసుకున్నందుకు. నేనైతే ఇవాళ పూజకు త్వరగానే వచ్చేసాను. ఇంక ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత చెప్పాను కదా వ్రతం ఉంది వస్తున్నాను అని చెప్పేసి, సో అక్కడికి త్వరగానే వచ్చాను. అభిషేకం జరుగుతూ ఉంటేనే దేవుడికి వచ్చేసాను. మొత్తం అంతా పూజ అంతా విన్నాను, చూశాను. ఇంకా కథలు కూడా మంచిగా విన్నాను, చూశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారా మన అమ్మయ్య శ్రీకాంత్ తోటి ఎలా ఆడుకుంటుందో. శ్రీకాంత్ని మేమందరం రచ్చ అని పిలుస్తాం అనమాట. సో అమ్మయ్య రచ్చతోటి మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట, జుట్టు పీకడం, పిలకలేయడం అలాంటి స్టైల్లో. రచ్చ కూడా పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేస్తాడు, ఫుల్గా ఆడుకుంటాడు. విరాట్కి అయితే రచ్చ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము.
కడిగి తీసుకురండి సర్వం మనిషాణాం తచ్చంయోరావృణీమహే గాతుం చంద్రమారమణ గోవిందారి. అందరూ కూడా పూలు తీసుకోండమ్మా. అక్షతలు ఉన్నాయా చేతిలో? ఫ్రంట్కి వచ్చి దేవుడి మీద వేసి మీరు వేసుకోండి. ఓం మీ చేతిలో పూలు ఉన్నాయా? రాజాధిరాజాయ ప్రదజ్ఞదాహినే నమో వయం వయే శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురో నమః.
అంతశ్చరజభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్తం వషట్కారస్త్వమింద్రస్తకం.
నేను ఇవాళ పూజ కథలు అవేమీ ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే ఈ మధ్య నా వ్లాగ్స్లో ఆల్రెడీ స్టార్ట్ చేసే జస్ట్ నేను వన్ అండ్ హాఫ్ మంతే, అందులోనే ఒక మూడు వ్రతాలు అవి పెట్టాను కదా. ఇంకా మీ అందరికీ బోర్ కొ బోర్ కొట్టించడం వద్దు అని చెప్పేసి నేను అవేం పెట్టలేదు, ఎక్కువ పూజ గురించి వాటి గురించి ఏం పెట్టలేదు. ఇప్పుడైతే మనం నందు భగవద్గీతలో ఒక చాప్టర్ చదివి వినిపిస్తుందంట మన అందరికీ. పదండి వెళ్ళి విందాం నందు ఎంత బాగా పాడుతుందో.
द्वादशोऽध्यायः भक्तियोगः। अर्जुन उवाच, एवं सततयुक्ता ये भक्तास्त्वां योगवित्तमाः। श्रीभगवानुवाच, मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमाः। ॐ श्री परमात्मने नमः। अथ द्वादशोऽध्यायः भक्तियोगः। अर्जुन उवाच, एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच, मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया।
చూసారా, అమెరికాలో ఉన్నా కానీ మన పిల్లలు ఎంత చక్కగా భగవద్గీత అది నేర్చుకుని దాన్ని ఎంత బాగా పాడుతున్నారో. కృతిక్, నందు వాళ్ళ అన్న కృతిక్ కూడా మంచిగా భగవద్గీత మొత్తం కంప్లీట్ చేశాడు అనమాట. అది చాలా చాలా బాగా అనిపిస్తుంది పిల్లల్లో. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి తల్లిదండ్రులు ప్రోత్సహిస్తేనే కదండి ఇంత పెద్దగా చేయగలరు. దీనికైతే మొత్తం క్రెడిట్ మన సిరికే ఇవ్వాలి, పిల్లల్ని ఎంత చక్కగా ఇలా ప్రాక్టీస్ చేపించి నేర్పించిందో. నేను ఇవన్నీ మాటలు చెప్పడంలో ఇందాక ప్రసాదాల దగ్గర అవి ఎన్ని ప్రసాదాలు ఉన్నాయి ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఇప్పుడు ఏంటంటే గీత అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తుంది అనమాట. ఇంకా మొత్తం అయిపోయింది కదా పూజ, ఇప్పుడు తీర్థప్రసాదాల టర్న్ అనమాట. సో గీత అందరికీ ఇస్తుంది, నేను కూడా తీసేసుకున్నాను. సత్యనారాయణ వ్రతం అయిన తర్వాత తీర్థప్రసాదాలు కంపల్సరీ తీసుకోవాలి మర్చిపోకుండా అని నేను మీకు ముందు కూడా ఒకసారి చెప్పాను ప్రీవియస్ వ్రతంలో. ఇప్పుడైతే వర్ష ప్రియ ఇద్దరు కలిసి ప్రసాదాలన్నీ బౌల్స్లో పెడుతున్నారనమాట, అందరికి ఇవ్వడం ఈజీ ఉంటుందని చెప్పి. ఇది వచ్చేసి ప్రసన్న, నేను మాత్రం ప్రసన్నక్క అని పిలుస్తాను. సో తను వచ్చేసి అందరికీ ప్రసాదాలు సర్వ్ చేస్తుంది అనమాట. ఇక్కడ రమేష్ వచ్చేసి అమ్మయ్యకి వాటర్ తాపుతున్నారు. ఇక్కడ పని అందరం మీది మాది అనుకోకుండా అందరం కలిసి చేసుకుంటాము. భోజనాల్లో వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి అండ్ టేస్ట్ కూడా అన్నీ చాలా బాగా కుదిరాయి. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగున్నాయి అన్నారు. ఇప్పుడు వెరైటీస్ చూపెడతాను పదండి. అవి వచ్చేసి పునుగులు, ఇది వచ్చేసి ఇడ్లీ, ఇది వచ్చేసి ఇడ్లీకి చట్నీ, టమాటా చట్నీ ఉంది, ఇంకా అలాగే పల్లి చట్నీ ఉంది. ఇది వచ్చేసి పెరుగువడ అనమాట. చాలా చాలా బాగుంది పెరుగువడ మాత్రం, ఇట్లా వేస్తే స్పూన్ వేస్తే ఇట్లా మెత్తగా చాలా బాగుండే. ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై.
రెండు రకాల రోటి పచ్చళ్ళు ఉన్నాయి. ఒకటి వచ్చేసి దోసకాయ, ఇంకొకటి వచ్చేసి బీరకాయ అనమాట. ఇవి రెండు కూడా రోటి పచ్చళ్ళు చాలా బాగున్నాయి. వేడి వేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకొని తింటే ఎంత మంచిగా అనిపించిందో. నిన్న అందరు చాలామంది పచ్చళ్ళతోనే తిన్నామని కూడా చెప్పారు. ఇది వచ్చేసి గుత్తి వంకాయ, ఇది వచ్చేసి ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ రైస్, ఇది సాంబార్, ఇది వచ్చేసి పనస తొక్కుతో కర్రీ, ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, ఆ వెనకాల ప్రసాదం కోసం చేసిన పులిహోర, ఇది వచ్చేసి అప్పడాలు, పక్కన చపాతి, దాని వెనకాల ఉన్నవి వచ్చేసి బొబ్బట్లు అనమాట. చాలా బాగుండే బొబ్బట్లు కూడా. ఇది వచ్చేసి ఇంకా పెరుగన్నము, దద్దోజనము. ఇవి కూడా పాపడ్స్లోనే అప్పడాల్లో ఇంకొక వెరైటీ కిడ్స్కి ఇష్టమైనట్టు ఉన్నాయన్నమాట. భోజనాలు మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్పానని కాదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుడ్ చాలా బాగుంది అన్నారు. భోజనాలు స్టార్ట్ అవ్వకముందే జస్ట్ నేను వెళ్ళి ఫస్ట్ వీడియో తీసేసుకున్నాను అనమాట వెరైటీస్. మళ్ళీ ఇంక అందరు ఆకలితో వస్తారా ఆపి వీడియో తీసుకోవడం ఎందుకని చెప్పి ఫస్టే వెళ్ళిపోయి ఈసారి వీడియో తీసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా పైన ప్రసాదాలు అవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, అక్కడికి వచ్చాను. ఇప్పుడు మెయిన్ అసలు ఇంతవరకు మీకు వ్రతం చేయించుకున్నది ఎవరో చూపెట్టలేదు కదా. వీళ్ళు వచ్చేసి విక్రాంత్ రస్మై. నేను ఆల్రెడీ విక్రాంత్ గురించి మీకు నా ప్రీవియస్లో కూడా చెప్పాను కదా, విక్రాంత్ నాకు మంచి కమెంట్స్ ఇచ్చారు యూట్యూబ్కి, నాకు మంచిగా అనిపించింది అని చెప్పేసి. విక్రాంత్ రస్మైకి ఇద్దరు కూతుర్లు అనమాట, ట్రై త్రియా వాళ్ళిద్దరి పేర్లు.
కార్తీక పౌర్ణమి మోస్ట్ ఏమంటారు ఆస్పీషియస్ డే హిందువులందరికీ.
దేనికి చేసుకుంటారే?
మన శివుడికి కార్తీక మాసం శివుడు, బట్ చాలా మంది శివుడు అంటారు, కానీ ఇద్దరు దేవుళ్ళు ఈక్వల్లీ ఇంపార్టెంట్, హరిహరులు ఇద్దరికి. సో అందుకనే వ్రతం చేస్తాము. కొంతమంది ఏమో ఎక్కువ శివుడికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు అవన్నీ చేసుకుంటారు. But very auspicious month for any Hindu. భక్తి పరవశంలో ముంచే, I mean మునిగిపోవడానికి నిజంగా it's a very peaceful time of the year.
ఇది వచ్చేసి ఆంటీ వాళ్ళు అనమాట. మీకు ముందు కూడా తెలుసు కదా, ఆంటీని నేను చాలాసార్లే చూపెట్టాను నా వీడియోస్లో. ఆంటీ చాలా వరకు నేను అడిగి ఎక్స్ప్లెయిన్ కూడా చేయించుకుంటాను ఏమైనా తెలియనివి అవి. నాకు పూజలు వ్రతాలు మీద పెద్ద ఐడియా అయితే అస్సలు లేదు. నాకు తెలిసింది ఈ కార్తీక పౌర్ణమికి అందరు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగిస్తారు అంటే అది ఇంకా ప్రతిరోజు మనం దీపం వెలిగించినట్టు, అందులోనూ ఇంట్లో అబ్బాయిలు వెలిగిస్తే మంచిది అనేది మాత్రమే నాకు తెలుసు కార్తీక పౌర్ణమికి. ఈ పాప పేరు వచ్చేసి ఆద్య. ఆద్య అవునా? హాయ్ హాయ్ ఆద్య, డాన్స్ చేస్తావా? నేను నిన్ను వీడియో తీస్తా.
చిన్నపిల్లలు, అందులోనూ ఆడపిల్లలు ఎస్పెషల్లీ పట్టులంగా జాకెట్ వేసుకొని అలా ముద్దు ముద్దుగా తిరిగితే ఎంత మంచిగా అనిపిస్తుందో. నాకు ఆ అమ్మయ్యని చూస్తే కూడా భలే ముద్దుగా అనిపిస్తుంది. పట్టు పావడా వేసుకొని అది ఇలా ఇలా పిలక ఊపుకుంటూ తిరుగుతుంది అనమాట. ఎంత క్యూట్గా అనిపిస్తుందో అసలు. ఇక్కడ ఇంకా అందరం భోజనాలకు వచ్చేసామన్నమాట కిందకి. సో అందరు ఫస్ట్ అయితే నేను అందరినీ వీడియో తీస్తున్నాను, తర్వాత నేను మంచిగా తినొచ్చు అని చెప్పి. Sandhya, thank you, thank you so much Swarna. Hi. చూస్తున్నారు కదా మా ఫ్రెండ్స్ని. మా ఫ్రెండ్స్ అందరూ అంత సపోర్ట్ చేయబట్టి, అంత మంచిగా ఎంకరేజ్ చేసి ఇంకా వీడియో కూడా తీసి పెడుతూ ఉంటారు. నేను కనిపించే నేను కనిపించేవి తీయాలంటే వాళ్ళు ఎవరో ఒకరు తీయాల్సిందే కదా. అలా సపోర్ట్ చేసి ఇలా చేయబట్టే నేను ఈ యూట్యూబ్ ఛానల్ లైక్ అన్ని ఈవెంట్స్ కవర్ చేసి తీయగలుగుతున్నాను. అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా అందరూ ప్రతిదీ లైక్ హెల్ప్ చేసి ఉండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎర్లియర్ వాళ్ళకి అంత కంఫర్టబుల్ లేకపోయినా ఇంక ఇప్పుడు నా ఛానల్ అయ్యేసరికి కొంచెమైనా కంఫర్టబుల్గా కనిపిస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు ఓకే ప్రత్యూష తీసుకో పర్లేదు అన్న స్టేజ్కి వచ్చేసారు నా ఫ్రెండ్స్ అందరూ. ఇంకా చెప్పాలంటే నేను అందరి పేర్లు మెన్షన్ చేయలేను, కానీ నా ఫ్రెండ్స్ కొంతమంది ఇంకా అంటే ఇవన్నీ కామన్ అయిపోతున్నాయి కదవే వ్లాగ్స్, ఇంకా ఏదైనా స్పెషల్గా తీయి, లైక్ ఏదైనా కొత్తగా చూపెట్టు, ఇలా అది ఇది అని ఐడియాస్ కూడా ఇస్తారనమాట. ఇలాంటి మంచి పీపుల్ చుట్టూ ఉండడం బ్లెస్సింగ్ అనే చెప్పాలి. నేనైతే లక్కీయే, మంచిగా వచ్చి ఈ కమ్యూనిటీలో పడ్డాను. అంతే కదండి, ఫ్యామిలీకి ఇంకా రిలేషన్స్కి దూరంగా వచ్చి ఇక్కడ ఉంటున్నాము అమెరికాలో. అట్లీస్ట్ ఇలా మంచి ఫ్రెండ్స్ సరౌండ్ అయి ఉండడం వల్ల మనకు కొంచెం హ్యాపీ హ్యాపీ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతూ ఉంటుంది. అండ్ మన పిల్లలు కూడా మంచి వాతావరణంలో పెరిగారు అన్న హ్యాపీనెస్ మనందరికీ ఉంటూ ఉంటుంది కదా. మా పిల్లలైతే చెప్పాలంటే నిజంగానే లక్కీ అండి. ఇక్కడ అన్నీ అంటే అమెరికాలో ఉన్నా కానీ ప్రతి ట్రెడిషన్స్, ప్రతి ఫెస్టివల్స్ అన్నీ ఏంటంటే ఇంకా అన్నీ అందరం చేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని బట్టి అట్లీస్ట్ వాళ్ళకి తెలుసు అనమాట ఇవాళ పండగ, ఓకే ఇవాళ ఇది పండగ రోజు ఈ స్పెషల్ ఉంటుంది ఇంట్లో అనేది వాళ్ళకి ఫుల్ ఐడియా అయితే పక్కా ఉంది. నేను ఇవాళ ఈ మాటలన్నిట్లో పడి నా ఫ్రెండ్స్ ఎవరిని పరిచయం చేయడమే మర్చిపోయాను. కాకపోతే మీకు మోస్ట్ ఆఫ్ the people తెలుసులేండి, ఎందుకంటే ఇంకా సేమ్ అకేషన్స్ సేమ్ వాటికే వెళ్తూ ఉన్నాం కదా, విత్ ఇన్ the కమ్యూనిటీయే కాబట్టి మీకు ఆల్రెడీ చాలాసార్లు అందరినీ పరిచయం చేశాను. ఇది అర్థమైంది కదా, వర్ష, అక్కడ పక్కన వచ్చేసి గీత, గీత వచ్చేసి లావెండర్ కలర్ శారీ, పక్కన వచ్చేసి ప్రియా అన్నమాట గ్రీన్ కలర్ శారీ. ఇక్కడ తెలుసు కదా మీకు, ఈ ఆల్రెడీ ఇందాక చూపెట్టా కదా రచ్చ Vikrant.
Like, share, subscribe.
Thank you Racha. మా పిల్లలందరి ఫేవరెట్ రచ్చ చూసారా ఏం చెప్పారో, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పారు. మీరందరూ కూడా ఇంకా ఆలస్యం ఎందుకు, చేసేసేయండి మరి మా వ్లాగ్స్ని.
Hello. Subscribe.
ఏం నానా?
Please share.
Thank you. మా పిల్లలు చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరి భోజనాలు ఫినిష్ అయిపోయాయి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం పైకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి బాగి. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వర్షకి తియా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తియాతోటి కూర్చొని సమ్ కొద్దిగా టైం స్పెండ్ చేస్తూ ఉంది. సో నేను దాన్ని క్యాప్చర్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఫ్రెండ్స్ బయలుదేరే వాళ్ళు బయలుదేరుతూ ఉన్నారు. సో రస్మై వాళ్ళకి తాంబూలాలు ఇచ్చేసి ఆంటీ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది అనమాట. సో ఆంటీ బయలుదేరుతున్నారు. ఆంటీ వచ్చేసి వెనకాల సుష్మా కనిపిస్తుంది కదా, సుష్మా వాళ్ళ అత్తయ్య అనమాట, అత్తయ్య గారు. ఆంటీతో పాటు ఇంకా సుష్మా కూడా బయలుదేరుతుంది. అందుకే జాకెట్ వేసేసుకుంది అనమాట. ఇంకా జాకెట్ వేసేసుకొని అంటే బాగా చల్లగా ఉంటుందండి మా దగ్గర, ఇంకా బాగానే చలి స్టార్ట్ అయిపోయింది. సో అందుకని చెప్పి ఇంకా తాంబూలం తీసుకొని బయలుదేరుతుంది అనమాట తను కూడా. కానీ ఇంకా చెప్పాలంటే కొద్దిగా వెదర్ బెటరే అని చెప్పాలి. మామూలుగా అయితే ఈ టైంకి చలి ఇలా వణుకుంటుంది, బట్ కంపారిటివ్లీ ఈ ఇయర్ కొద్దిగా బెస్ట్గానే ఉంది ఇప్పటి వరకు అయితే. ఇక్కడ సంధ్య కూడా బయలుదేరుతున్నట్టుంది. సంధ్య కూడా తాంబూలం తీసుకొని ఇంకా వాళ్ళతో సుష్మా వాళ్ళతో పాటే బయలుదేరిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇందాక చెప్పాను కదా, ఆద్య వర్ష ఆడుకుంటూ ఉన్నారు. ఇలా వచ్చేస్తే ఇంకా అందరం పైకి వచ్చేసిన తర్వాత ఇంకా ఫోటో సెక్షన్ నడుస్తుంది అనమాట. ఎవరికి ఇంకా సింగిల్ ఫొటోస్ కావాల్సిన వాళ్ళకి గ్రూప్ ఫొటోస్ ఇవన్నీ ఇప్పుడు ఇంకా నడుస్తున్నాయి. హాయ్ ప్రసన్న, నీ చీర గురించి చెప్పవే.
హాయ్ ప్రత్యూష. నా చీర ఇది అబౌట్ నైన్టీన్ ఇయర్స్ క్రితం మా ఇంటి గృహప్రవేశం, మేము ఫస్ట్ అమెరికాలో కొనుక్కున్న ఇంటి గృహప్రవేశంకి నేను కట్టుకున్న చీర. ఇది నా ఫేవరెట్ సారీ. బట్ అప్పుడు పిల్లలు చిన్నవాళ్ళు, సో దీన్ని ఇలా కొంచెం ఈ చీర ఇలా ఉండేది యాక్చువల్లీ హాఫ్ వైట్ కి స్కై బ్లూ బార్డర్ గద్వాల్ చీర. ఇది మా గృహప్రవేశం పీటల మీద చీర. పిల్లలు చిన్నప్పుడు ఏదో మరకలు అయ్యి హాఫ్ వైట్ మీద అంతా బ్లూ అయితే నేను ఇలా డై చేయించుకుని ఇప్పుడు ఇలా వాడాను ఇవాళ.
సూపరే. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చీర అమెరికాలోదేనా?
ఆల్మోస్ట్ ట్వంటీ. యా, అమెరికా ఇంట్లో గృహప్రవేశం ఉంది. ఈస్ట్ బ్రన్స్విక్ లో ఉండేవాళ్ళం అప్పుడు, మా ఫస్ట్ ఇల్లు.
విన్నారా ప్రసన్న చీర హిస్టరీ? ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చీర అంట. అయినా ఎంత బాగుంది చూడండి ఆ చీర, గద్వాల్ శారీ అంట. ఇక్కడ వచ్చేసి గీత ఆమె నలిపేస్తుంది. ఏంటంటే నలిపేస్తున్నావు అంటే నేను నలపట్లేదు, అంత ఆడుకుంటున్నాను, దానికి అలవాటే అని చెప్తుంది అనమాట. ఇద్దరు చక్కగా కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడే నేను అసలు సత్యనారాయణ పీట గురించి ప్రియాని అడుగుతున్నా అనమాట. పీట చాలా బాగుంది ఏంటి అంటే, అప్పుడు గీ ప్రియా నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. ఆ పీట హ్యాండీమ్యాన్ చేశారు, తర్వాత పెయింట్ ప్రియా వేసిందని ఇవన్నీ చెప్పింది అనమాట. ఓకే, అప్పుడు నాకు తెలిసింది. అదే నేను ఫస్ట్లో మీకు చెప్పాను కదా సత్యనారాయణ పీట గురించి, అదనమాట. ఇప్పుడు చూడండి రజనీ స్క్వేర్, వీళ్ళిద్దరూ రజనీయే, పేరు వచ్చేసి ఇద్దరు రజనీ, అందులోనూ ఇద్దరు మా లేన్లోనే ఉంటారు. అందుకే మాకు కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళ హస్బెండ్స్ పేరు వెనకాల తగిలిచ్చేసి ఇద్దరిని అలా పిలుస్తామన్నమాట, రజనీ హరి యాండీ రజనీ అని.
టీనేజర్స్ పిల్లల్ని చూడండి, అసలు ఇక్కడ ఇంత హడావిడి ఉండి ఇంత మంచిగా పిల్లలందరూ కలిసి ఆడుకుంటుంటే వీళ్ళు మాత్రం వీళ్ళ ఫోన్ల ప్రపంచంలో మునిగి తేలుతున్నారు. ఈ ఫోన్లు ఎవరు కనిపెట్టారో కానీ ఇంకేం చేస్తాం, వాళ్ళని అనుకుంటాం కానీ మనం కూడా ఫోన్ లేకుండా పట్టుమని ఒక పది నిమిషాలు కూడా కూర్చోలేకపోతున్నాం కదా. ఇంకా అది అంతే, అలవాటైపోయింది. జనరేషన్తో పాటు మనం కూడా వెళ్ళిపోవాల్సిందే. బయట చుట్టుపక్కల సొసైటీ ఎలా ఉందో దాన్ని మనం కూడా అడాప్ట్ చేసుకొని ముందుకెళ్ళిపోవాల్సిందే, ఇంకంతే. ఇప్పుడైతే ఇంక రశ్మి అందరికీ తాంబూలాలు ఇస్తుందన్నమాట బయలుదేరే వాళ్ళకి. సో ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. See you all in the next vlog. Bye.